ఆంధ్రప్రదేశ్లో నోటీస్ పెన్షన్ల గురించి నోటీసులు అందుకున్న వారు సెప్టెంబర్ 1కు పెన్షన్ అందరూ తీసుకున్నారు. కానీ పెన్షన్లు నోటీసులు అందుకున్న వారు ఎవరైతే అపీల్ చేసుకున్నారో అపీల్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ సెప్టెంబర్లో మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేస్తున్నారు. సో రీవెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఎంత పర్సెంటేజ్ అయితే వస్తుందో ఆ పర్సెంటేజ్ ప్రకారం అక్టోబర్ 1కు మీకు పెన్షన్లు అనేది వస్తాయి. ఒకవేళ 85 కంటే 40% నుంచి 85 మధ్యలో ఉన్న వాళ్ళకు 6,000 రూపాయలు, 85% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు 15,000 రూపాయలు, 40% కంటే తక్కువ ఉన్న వాళ్ళకు మొత్తానికి పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. సో సెప్టెంబర్ 1కి కంటిన్యూగా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైతే ఆగస్టులో నోటీసులు అందుకొని మళ్ళీ అప్పీల్ చేసుకున్నారో వాళ్ళందరికీ రీవెరిఫికేషన్ చేసి దాని ప్రకారమే అక్టోబర్ 1కు మీకు పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. సెప్టెంబర్ 1కే ఇవ్వాల్సింది, అలాగే చేయాల్సింది. కాకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడంతో సెప్టెంబర్ 1కి అందరూ కూడా ఎవరికి పెన్షన్లు కట్ చేయలేదు, ఎవరికి పెన్షన్ కూడా తగ్గించలేదు. కానీ అక్టోబర్ వచ్చే నెలలో పెన్షన్లకు మాత్రం ఇది ఖచ్చితంగా రీవెరిఫికేషన్ చేస్తారు. మళ్ళీ దాని ప్రకారమే హాస్పిటల్ పిలిచి మీ డిసిబిలిటీ చెక్ చేసి దాని ప్రకారమే పర్సంటేజ్ని డిసైడ్ చేసి దాని ప్రకారమే అక్టోబర్ 1కు మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో మీకు నేను నా ఛానల్ చేశాను, తప్పకుండా వీడియోని చూడండి, మీకు ఇంకా క్లారిటీగా వస్తుంది ఎందుకోసం మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తున్నారని. సో వీడియోని లైక్ చేయండి, అందరూ షేర్ చేయండి. మన వాట్సాప్ ఛానల్ కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. అలాగే నా కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అందరికీ నమస్కారం.